ఏ ఇండస్ట్రీలో అయినా సినిమాలను రీమేక్ చేస్తారు. ఒక భాషలో సక్సెస్ అయిన మూవీని ఇంకో భాషలో రీమేక్ చేయడం సర్వసాధారణం. మన టాలీవుడ్లో రీమేక్ సినిమాలతో ఇండస్ట్రీ హిట్స్ అందుకున్న హీరోలు కూడా ఉన్నారు. రీమేక్ సినిమాలకు దర్శకత్వం వహించే దర్శకులు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే ఆడియన్స్ ఈక్వేషన్ చూస్తారు కాబట్టి. మన టాప్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున రీమేక్ సినిమాలో నటించి ఆల్ టైమ్ హిట్స్ రాబట్టడంతో పాటు మరింత మార్కెట్ పెంచుకున్నారు. వెంకటేష్ అయితే రీమేక్ సినిమాలలో ఎక్కువగా నటించి సక్సెస్ రేటు పెంచుకున్నారు. చంటి, సూర్యవంశం, దృశ్యం ఇలా బిగ్గెస్ట్ సక్సెస్లను తన ఖాతాలో అయితే వేసుకున్నారు. ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ మొదలయ్యాక రీమేక్ సినిమాలో నటించడానికి ఇష్టపడడం లేదు. వెంకటేష్ నటించిన రీమేక్ సినిమాలు అన్నీ ఆల్మోస్ట్ సక్సెస్ సాధించాయి. ఇంతవరకు బాగానే ఉన్న వెంకటేష్ నటించిన ఓ మూవీ ఆరు భాషల్లో రీమేక్ అయింది. టాలీవుడ్లో బ్లాక్ బస్టర్ అయ్యాక ఆరు భాషల్లో ఒక్కొక్క టైంలో రీమేక్ అయింది. మిగతా భాషల్లో కూడా సక్సెస్ సాధించింది ఆ మూవీ. అసలు ఆ మూవీ ఏది, ఏ ఏ భాషలో ఏ ఏ టైటిల్తో ఆడియన్స్ ముందుకొచ్చిందో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్లో చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా స్పీడ్కి అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. అలాగే వీడియో లాస్ట్లో చూసి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వెంకటేష్, సౌందర్య ముఖ్య పాత్రలో నటించిన చిత్రం పవిత్ర బంధం. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. మూవీ మొత్తం లేడీ ఓరియంటెడ్ ఫిలింలా అనిపిస్తుంది. అయినా కానీ సక్సెస్ సాధించింది. స్టార్డమ్ ఉన్న హీరో ఇలాంటి మూవీస్లలో నటించడానికి ఇష్టపడరు. అయినా వెంకటేష్ స్టోరీని నమ్ముకున్నాడు. ఫ్యామిలీ ఆడియన్స్తోనే థియేటర్స్ నిండిపోయాయి. ఫ్యామిలీ ఆడియన్స్లో క్లాసిక్ హిట్గా నిలవగా విపరీతమైన ప్రజాదరణ పొందిన చిత్రంగా ట్రెండ్ సెట్ చేసింది. ఎమోషన్ సీన్స్ అయితే కంట్లో నుంచి నీళ్లు తెప్పించాయి. కీరవాణి అందించిన సాంగ్స్ సూపర్ హిట్ అవ్వగా అపురూపమైనదమ్మ అనే సాంగ్ అయితే ఇప్పటికీ చార్ట్ బ్లాస్టరే. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకుంది మూవీ. పెళ్లి విశిష్టతను, గొప్పతనాన్ని పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ చేశాడు దర్శకుడు ముత్యాల సుబ్బయ్య. ఈ చిత్రాన్ని థియేటర్లో మీరు ఎవరైనా చూస్తుంటే కింద కామెంట్ చేయండి. పోసాని కృష్ణమురళి అందించిన మాటలు, వెంకటేష్, సౌందర్య యాక్టింగ్, ముత్యాల సుబ్బయ్య దర్శకత్వం పర్ఫెక్ట్గా కుదిరింది మూవీకి. తొమ్మిది డైరెక్ట్ కేంద్రాల్లో వంద రోజులు కూడా ఆడింది. ఇది టాలీవుడ్కి స్టేట్ తెలుగు మూవీ. ఇక్కడ సక్సెస్ సాధించాక ఆరు భాషలు రీమేక్ చేశారు అక్కడి దర్శక నిర్మాతలు. ముందుగా పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఒరియాలో సుహాగు సింధూర పేరుతో రీమేక్ అవ్వగా, సెకండ్ టైం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాంగళ్యం తంతునేనా పేరుతో కన్నడలో రీమేక్ చేశారు. థర్డ్ టైం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హిందీలో హాయ్ అప్కే దిల్ మే రహతే హై టైటిల్తో అక్కడి ఆడియన్స్ను పలకరించింది. రెండు వేల సంవత్సరంలో బంగ్లాదేశ్లో ఈ బదోన్ జబీనే చీరే పేరుతో రీమేక్ అవ్వగా, అదే సంవత్సరం తమిళంలో ప్రియమైన వాళ్ళ పేరుతో రీమేక్ చేశారు. ఫైనల్గా రెండు వేల తొమ్మిదిలో సాత్ పాకే బంధన్ నేమ్తో బెంగాలీలో రీమేక్ చేశారు. ఇలా ఆరు భాషలు రీమేక్ అయి అన్ని చోట్ల హిట్ టాక్ తెచ్చుకుంది.
నువ్వొస్తానంటే నేనొద్దంటానా తొమ్మిది భాషల్లో రిమేక్ అయి సెన్సేషన్ క్రియేట్ చేయగా ఎక్కువసార్లు రీమేక్ అయిన సినిమాలలో సెకండ్ ప్లేస్లో నిలిచింది ఈ పవిత్ర బంధం. ఈ రెండు తెలుగు సినిమాలే కావడం గర్వించాల్సిన విషయం. స్టోరీ పర్ఫెక్ట్గా ఉంటే ఎన్ని భాషలు రీమేక్ చేసినా సక్సెస్ సాధిస్తుంది. స్క్రిప్ట్ను స్క్రీన్పై ప్రజెంట్ చేసే విధానం ద్వారా కూడా సక్సెస్ సాధిస్తాయి సినిమాలు. ఇలా పవిత్ర బంధం ఆడియన్స్ టేస్ట్కు తగ్గట్టు అన్ని భాషల్లో రీమేక్ అయి అన్ని భాషలో హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెంకటేష్ నుంచి వచ్చిన ప్రతి మూవీ బాక్సాఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ అవ్వగా అందులో పవిత్ర బంధం ఎవర్ గ్రీన్ మూవీగా నిలిచింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి.